ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం నిమిషాంబదేవి యొక్క ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. దక్షిణాదిన కృష్ణ, గోదావరి, తుంగభద్రలతో సమానమైన ప్రభావం కలిగిన నది కావేరి. ఆ కావేరి నది తీరాన ఎన్నో రాజ్యాలు వెలిశాయి, ఎన్నో సంస్కృతాలు విరిశాయి. ఇప్పటికీ కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో ఈ నదికి సాగునీటికి ముఖ్య ఆధారం కావేరి. లౌకిక జీవనంలో దాహార్తిని తీర్చే కావేరి ఆధ్యాత్మిక ఆర్తిని కూడా తీరుస్తుంది. అందుకే వైష్ణవులకు ఆరాధ్యమైనటువంటి శ్రీరంగ క్షేత్రం, శైవులకు ఇష్టమైనటువంటి తంజావూరు కూడా ఈ నదీ తీరంలోనే ఉన్నాయి. ఇక ఈ కోవలోని పార్వతీదేవి అవతారమైనటువంటి నిమిషాంబ ఆలయం గురించి కూడా మనం తెలుసుకుందాం. కర్ణాటకలోని శ్రీరంగపట్నానికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో గంజాం అనే చిన్న పల్లెటూరు ఉంటుంది. అక్కడే ఈ నిమిషాంబదేవి ఆలయం కలదు. పూర్వం ముక్తకుడు అనే ఋషి ఉండేవాడంట. ఆయన సాక్షాత్తు శ్రీ పరమశివుని యొక్క అంశం. ఆ ముక్తక ఋషి లోక కళ్యాణార్థం ఒక గొప్ప యాగాన్ని తలపెడతాడు. ఆ యాగం జరిగితే రాక్షసులకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అన్న భయం అసురులకు పట్టుకుంది. దాంతో యాగాన్ని చెడగొట్టేందుకు వారు సకల ప్రయత్నాలను మొదలుపెట్టారు. యాగాన్ని చెడగొట్టేందుకు ప్రయత్నిస్తున్న రాక్షసులను అడ్డుకోవడం ముక్తక ఋషి వల్ల కాలేదు. దాంతో స్వయంగా పార్వతీదేవే యజ్ఞకుండం నుంచి ఉద్భవించి రాక్షస సంహారాన్ని కావించిందంట. అలా అవతరించిన పార్వతీదేవిని నిమిషాదేవిగా కొలుస్తారు. ఇప్పటి గంజాం ప్రాంతంలోనే ఆనాటి సంఘటన జరిగిందని నమ్ముతారు. అందుకే ఇక్కడ నిమిషాదేవికి ఆలయాన్ని నిర్మించారు. ఒకప్పుడు శ్రీరంగపట్నం కర్ణాటక రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఒడియార్లనే రాజులు ఈ రాజధాని కేంద్రంగానే తమ పాలన సాగించేవారు. అలా 400 ఏళ్ల క్రితం కృష్ణరాజ ఒడియార్ అనే ఈ రాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. ఇక్కడే అమ్మవారి విగ్రహంతో పాటు శ్రీచక్రాన్ని కూడా ఆరాధించడం విశేషం. అమ్మవారి ఆలయం పక్కనే శివుని కూడా ఉపాలయం కలదు. ఇక్కడ ఈశ్వరుణ్ణి మౌక్తికేశ్వరుడిగా పిలుస్తారు. భక్తులు నిమిషాంబాదేవికి గాజులు, దుస్తులను, నిమ్మకాయ దండలను నివేదిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయని తీసుకెళ్లి పూజ గదిలో ఉంచుకుంటే సర్వశుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఇక్కడ ఆలయంలో కనిపించే మరో విశేషం బలి భోజనం. రోజు ఇక్కడ కాకులకు ఆహారాన్ని అందిస్తారు. అందుకోసం పూజారి ముందుగా బలిపీఠం మీద ఆహారాన్ని ఉంచి ఆలయంలోని గంటలు మోగించగానే ఎక్కడెక్కడి నుంచో కాకులు వచ్చి ఆహారాన్ని స్వీకరించి వెళ్ళిపోతాయి. నిమిషాంబదేవి అవతరించింది గంజాం ప్రదేశంలో అయినా ఆమెకు దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఆలయాలు కలవు. తెలుగు రాష్ట్రాల్లోనూ నిమిషాంబకు ప్రత్యేకమైన ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో బోడుప్పల్లోని ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఇంతకీ నిమిషాంబకు ఆ పేరు వల్ల వచ్చిందని చెప్పనే లేదు. తమ కోరికలను తీర్చమంటూ ఆ తల్లిని వేడుకుంటే ఒకే ఒక్క నిమిషంలోనే ఫలితం కనిపిస్తుందంట. సద్బుద్ధితో సత్ప్రవర్తన కోరుకున్న ఏ కోరికలైనా నిమిషాంబదేవి తీరుస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. మరి తెలుసుకున్నారు కదా నిమిషాంబదేవి యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభ.